తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే అమ్మా.
నమస్కారం తల్లి.
అమ్మ, ఈ తరం అబ్బాయిలకి చెప్పాల్సిన ముఖ్యమైన ఒక ఐదు పాయింట్లు చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
అబ్బాయిలకి చెప్పమంటారా?
అమ్మాయిలకి కూడా కావాలి నాకు.
అలా కాదు, ఎదిగిపోయిన అబ్బాయిలకు చెప్పమంటారా? వాళ్ళని పెంచుతున్న తల్లిదండ్రుల గురించి వాళ్ళు తెలుసుకోవాల్సిన ఐదు పాయింట్లు చెప్పమంటారు? ఎందుకంటే అవి వేరు, ఇవి వేరు.
తల్లిదండ్రుల వైపు నుంచే వద్దామమ్మా.
సరే, చాలా ప్రప్రథమంగా ఇంట్లో ముందు తల్లి పెరుగుతున్న మగపిల్లవాడికి స్త్రీని గౌరవించడం నేర్పించాలి ఫస్ట్.
ఓకే.
రెండోది, తల్లికి తద్వారా ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి సహకారంగా జీవించడం నేర్పించాలి. అంటే అమ్మ ఒక పని చేస్తుందంటే అది ఆడ పని మగ పని అని మగపిల్లవాడికి కూడా సంబంధం ఉండదు. మరి చీపురు కట్ట పట్టుకొని ఇవ్వము, దానికి కారణాలు వేరే ఉన్నాయి. అమ్మ కూర వంట చేస్తుంటే, అమ్మ నేను కూరగాయలు తరిగినా, అమ్మ నేను కాస్త ఏమైనా చేసి పెట్టినా, పుస్తకాలు సర్దడం, ఇంట్లో సామాన్లు సర్దడం, కూరగాయలు తీసుకొని రావడం, రేషన్ షాప్కి వెళ్ళేదో సరుకులు తీసుకురావడం, ఇటువంటి బాధ్యతలు కూడా తల్లితో పాటు చేదోడు బాతోడుగా ఉండడం నేర్పించాలి. మూడు, తండ్రిని గౌరవించడం నేర్పించాలి. అమ్మ నిజం, నాన్న పరిచయం,
అమ్మ నిజం, నాన్న పరిచయం.
నాన్న పరిచయం, ఆ నాన్నను పరిచయం తల్లి చేసా చేయాలి మగపిల్లవాడికి. నాన్న తప్ప ఒప్ప తర్కించడం వేరే విషయం, కానీ ఆయన ఎదురుగుండా ఆయనను తర్కించకూడదు. ఎందుకు అనంటే ఎప్పుడైతే ఒక ఇల్లు తండ్రిని ఒప్పుకుంటుందో అటువంటి తండ్రి బయటికి వెళ్ళి సమాజంలో నెగ్గుకొని వస్తాడు. ఇది psychological boost to a father. మనమేమన్నా ఆయన చెప్పింది తప్పు అనిపిస్తే కనుక ఆయన చెప్పిందంతా అయిపోయాక, నాన్నగారు, నాన్న నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అనే హంబుల్నెస్ ఫ్యామిలీలో ఇన్కల్కేట్ చేసేదే తల్లి. So there I have three points. Fourth point, ఒక మగపిల్లవాడు ఎప్పుడు వాడు ఎవడు అనే ఒక ఔన్నత్యం వాడి విద్య వల్ల వస్తుంది. కాబట్టి మగపిల్లవాడు ఎప్పుడు విద్యను కొనుక్కోకూడదు, స్వార్జితంగా చదువుకోవాలి విద్యను. డొనేషన్స్ ఇచ్చి ఏ మగపిల్లవాడిని చదివించకూడదు. He should earn his education. తన చదువును తాను సంపాదించిన వాడు తన ఉద్యోగాన్ని రేపు సంపాదిస్తాడు, తన సంసారాన్ని రేపు సంపాదించి ఒక సన్మార్గంలోకి తీసుకొని వెళ్ళగలుగుతాడు. కష్టం అనేది మగవాడికి శరీరానికి ఫిజికల్ అండ్ మెంటల్ రెండు కష్టాలు వాడు సొంతంగా పడడం నేర్పించగలగాలి.
బా, సూపర్ పాయింట్ అమ్మా. రెండు కష్టాలు.
రెండు కష్టాలు మగవాడికి తెలియాలి. అప్పుడే అది స్త్రీ పడుతున్నప్పుడు వాడు అప్రిషియేట్ చేస్తాడు దాన్ని.
ఎస్, కరెక్ట్ అమ్మా.
ఎందుకంటే పురుషుడు ఉన్నది స్త్రీని గౌరవించడానికి, స్త్రీ ఉన్నది పురుషుని మెచ్చుకోవడానికి.
And wife should always praise her husband and husband should always respect his wife. అలా ఉండాలి ఆ బంధుత్వం. ఆడపిల్లల్ని ఏం చేస్తారు, అలా గౌరవించాడు. అయ్యో పొద్దున్న లేస్తుంది పాపం, చెల్లెలు చదువుకుంటుంది, అక్క చదువుకుంటుంది, వాళ్ళు ఏం చేస్తారంటే హెల్ప్ చేస్తారు. అంటే when intellectual ప్రాపర్టీని, సారీ ఇంటలెక్చువల్ అబిలిటీస్ని ఒక ఇంట్లో కుటుంబంలో డబ్బులున్నా లేకపోయినా మేము డబ్బుతో మీకు కొనివ్వగలమనే అహంకారం ఎప్పుడూ మగపిల్లవాడికి ఇవ్వకూడదు. స్వార్జితం, నేను కష్టపడాలి. ఉద్యోగం పురుష లక్షణం అంటారు. ఉద్యోగం అంటే ఇక్కడ ఉద్యోగం తెచ్చుకోవడం అని కాదు, శ్రమ పడడం అని అర్థం దానికి.
ఎస్, శ్రమ పడటం పురుష లక్షణం.
పురుష లక్షణం. ఇప్పుడు అది మానేస్తున్నంతకాలం ఆడపిల్లలు శ్రమ పడుతూ పెరుగుతున్నంతకాలం అందుకే వాళ్ళు పురుషుల్లా తయారైపోయారు మీకు.
అవునమ్మా.
ఏమ్మా, లాస్ట్ బట్ not least, భక్తి నేర్పించాలి మగపిల్లలకి. దైవ భక్తి నేర్పించాలి. ఎందుకని? భక్తి మనిషిని మృగం నుంచి మనిషిని, మనిషి నుంచి మహాత్ముణ్ణి చేస్తుంది. భక్తి లేని మగవాడు మృగంతోనే సమానం. సౌమ్యత, నిదానం. నువ్వు భగవంతుని ముందు ఇలా అనలేని వాడివి, నువ్వు ఎవరి ముందు ఇలా అనగలవు? ఇంకా వీలైతే ఆ భక్తిలోనే ఇంకొకటి ఫైన్ ఆర్ట్, సంగీతం కానీ వాయిద్యం కానీ, డ్యాన్సులు వద్దు, సంగీతం కానీ వాయిద్యం కానీ కవిత్వం కానీ పెయింటింగ్ కానీ యాడ్ చేయాలి. వై విద్యలో ఒక స్పోర్ట్ని యాడ్ చేయాలి.
Okay.
Then that man becomes the true man, I would say. తల్లి తండ్రికి నమస్కారం చేయడం నేర్పించాలి, తండ్రి తల్లికి నమస్కారం చేయడం నేర్పించాలి. ఇది ఒక మగపిల్లవాడికి నేర్పించాలి.
మరి ఆడపిల్లల విషయానికి వస్తే అమ్మా,
ఆడపిల్లల విషయానికి వస్తే ఫస్ట్ తల్లి ఆడపిల్లకు నేర్పించవలసింది తనను తాను ముందు గౌరవించుకోవడం, సెల్ఫ్ respect.
తనని తాను
And what is self respect? Is to first make clear to herself that ఈవిడ ప్రదర్శనకు ఉపయోగించవలసిన వస్తువు కాదు. నేను వేసుకునే వేషధారణ కానీ, నేను అలంకరించుకుంటున్న విధి విధానం కానీ, పది మందిలో గౌరవాన్ని ముందు నా ఇంట్లో నా అన్నదమ్ములు, నా తండ్రి, నా చుట్టుపక్కల ఉన్న బంధువర్గంలోనే నేను గౌరవాన్ని సంపాదించుకుంటున్నానా లేదా, అది కూతురుకు అర్థం కావాలంటే ముందు తల్లి అలా తయారవ్వడం నేర్చుకోవాలి. So mother is a role model for her daughter to present herself. చిన్నతనం నుంచే ఒక ఆడపిల్లకు మనం నేర్పించవలసింది, నేను పూజ్యనీయురాలు, నేను ఎవరికి ఆహ్లాదపరిచే వస్తువుని కాదు
పూజనీయురాలు.
అని ఆ పిల్లకే తనకు తానుగా తెలియాలి. పూజ్యనీయురాలైన వ్యక్తి, గౌరవించబడవలసిన ఒక వ్యక్తి ఎలా ఉండాలి? That is important. Second thing, చాలా గొప్ప విషయం, కానీ మనందరికీ చాలా కష్టమైన విషయం. స్త్రీలుగా కూడా మనకి ఆవేశం వస్తుంది, అందుకే మనలో శక్తి ఉంటుంది, అందుకే మనం చాలా పని చేయగలుగుతాం, అందుకే మనం ఎక్స్ప్రెసివ్ అంటాం, అంటే మన ఉన్న కోపాన్ని వ్యక్తపరిచేసుకుంటాం. అది ఎంత ముఖ్యమో దాన్ని కళ్ళం వేసి మనకు మనమే దాన్ని అదుపులో పెట్టుకోవడము అంతే ముఖ్యం. ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఉపయోగపడాలో అందుకే ఉపయోగపడాలి. అది భక్తి.
అది ఎలా నేర్పించాలమ్మా పిల్లలకి? మళ్ళీ భక్తి అంతే.
భక్తితో పాటు ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి. ఆ పనులు చాలా ఆవేశం ఉన్న వాళ్ళని కిందకు దింపుతాయి.
చెప్పండి అమ్మా పనులేంటో.
చీపురు కట్టపెట్టి ఊడ్చడం ఫస్ట్ ఇల్లు, నీళ్లు జల్లి ఇల్లు అలకడం. మనం అందరం పని మనిషి పనులు అనుకుంటాం. స్త్రీలోని ఆవేశాన్ని ఒక డిగ్నిటీ ఆఫ్ లేబర్ ద్వారా ఆవిడకి నేర్పించడం. అది
అమ్మ చీపురు పట్టుకుని ఊడవటానికి ఆవేశం తగ్గించడానికి ఉన్న సంబంధం ఏంటి?
నా ఇంట్లో వేసే చెత్తని నా వాళ్ళు అనుకొని నేను క్లీన్ చేయడం, పరాయి వాళ్ళు కాళ్ళు వీళ్ళందరూ నా వాళ్ళే అనుకోగలగడం. అదే మగపిల్లవాడికి చేసే పని, మా అమ్మ మా అమ్మ, నేను ఇంత గట్టిగా మగపిల్లవాడిగా తయారవుతున్నప్పుడు మా అమ్మకి చేయితనిపోతే ఎవరికి ఇస్తాను నేను? అమ్మ అమ్మ. స్త్రీ చుట్టూరా తిరిగే మనస్తత్వాన్ని ఇవ్వడం. మా చెల్లెలు, మా అక్క, మా అమ్మ, నా భార్య, నా కూతురు, అది అతనిలో ఇన్కల్కేట్ చేయాలి. స్త్రీలో నా కుటుంబం, మా నాన్న, నా తమ్ముడు, అందరిని అనుకోవాలి స్త్రీ. ఎందుకు రేపొద్దున భార్యగా మళ్ళీ అందరిని అనుకోవాల్సి వస్తుంది కాబట్టి. అందుకే విశేష హోమ్ మినిస్టర్ అంటాం సరదాగా. మగవాడికి ఏం మినిస్టర్షిప్లు ఇవ్వం, but for for her విశేష the home minister.
అవును.
Home minister అసలు అర్థం వేరు, అంటే ఇంటిని అందరినీ చూసే మహారాణి కాబట్టి ఇల్లు ప్రతి ఒక్కరి అవసరాలను అర్థం చేసుకొని వాళ్ళని సేవించకపోతే ఓనర్షిప్ రాదు మీకు.
అవునమ్మా, అవునవునవును, మనం హోమ్ మినిస్టర్ అనుకుంటాం.
ఓనర్షిప్ ఒకరిని తిట్టడం వల్ల రాదు, ఒకరికి చేయడం వల్ల వస్తుంది. అమ్మ మనందరికీ చేస్తుంది కాబట్టి అమ్మకి ఆటోమేటిక్ ఇంటి మీద ఓనర్షిప్ వచ్చేసినట్టుగానే ఉంటుంది. అది సేవించడంలోనే ఓనర్షిప్ వస్తుంది మీకు, దబాయించడంలో ఓనర్షిప్ రాదు.
రాదు.
ఆ సేవించే తత్పరత నేర్పించాలి ఆడపిల్లలకి. గబుక్కని అన్నొచ్చాడు, తమ్ముడు వచ్చాడు, నాన్న వచ్చాడు, ఏ నాన్న కాఫీ ఇమ్మంటావా, ఏ నాన్న కాస్త మంచినీళ్ళు ఇమ్మంటావా అంటే నా అనుకోగలగడం. అప్పుడు రేపొద్దున వివాహం అయితే కుటుంబాన్ని కూడా వెంటనే ఒకరు అడిగిన అడగకుండా నా అనుకుంటుంది. పొద్దున్న లేచాక నాన్నని, అమ్మని, తమ్ముళ్ళని, అన్నని, చెల్లెళ్ళని విచారించుకునే మనస్తత్వం ఇచ్చిన స్త్రీకి మీరు వివాహమైన వెంటనే మామగారిని, అత్తగారిని, ఆడ లేక వాళ్ళు విన్నా వినకపోయినా వీడు అడిగేది అడిగేస్తుంది వాడు.
ఈవిడ చేసుకునే స్నేహం ఈవిడ చేసేసుకుంటుంది.
అలవాటు వచ్చేస్తుంది.
వాళ్ళు విద్య, ఆవిడికి విద్య రావాలి, సరి సమానంగా విద్య రావాలి.
ఓకే.
ఆవిడికి డబ్బులు పెట్టి కొనకూడదు. ఎందుకు? అలా డబ్బులు పెట్టి కొనుక్కొని విద్య నేర్చుకున్న తల్లి రేపు అలాంటి కొడుకునే పెంచుతుంది కాబట్టి. సో స్త్రీ మగపిల్లవాడి లక్షణాల్లోనూ నేర్పించాలి, ఆడపిల్లవి నేర్పించాలి.
ఆడపిల్లల లక్షణాలు.
She is the ring master of this universe.
Yes.
So she is both man and women in herself when it comes to capabilities. Next, చిరునవ్వు.
Fourth one
ఆ చిరునవ్వు అనేది చాలా ముఖ్యమైనది. ఒక స్త్రీ నవ్వు ఎంతటి విషాదమైన వాతావరణాన్నైనా కానీ ఒక్క నిమిషంలో ఇలా చల్లార్చే ఒక ఐస్ కొన్నంత, ఆ మంచుకున్నంత గొప్పతనం ఉంటుంది స్త్రీ చిరునవ్వుకి.
స్త్రీకి.
అందుకే మగవాళ్ళు ఎవరైనా చక్కగా నవ్వుతుంటే భలే ఆడవాళ్ళు ఆడ మనిషిలాగా ఎంత ఆ నవ్వు చూడరా స్త్రీయత్వం ఊడిపడుతుంది అంటారు. శ్రీకృష్ణుడి నవ్వు చూడండి మీరు, రామచంద్రుడి నవ్వు స్త్రీయత్వం ఉట్టిపడుతుందంట. మళ్ళీ ఆ నవ్వు మగవాడికే అంత అందాన్ని ఇస్తే చిన్న చిరునవ్వు స్త్రీకి ఎంతటి ఆభరణం అది.
ఎప్పుడు కసుబుసులాడుతూ ఉండకుండా చిరునవ్వుతో కనిపించాలి, అంతేనమ్మా?
Exactly. These I would say are very important. ఐదు, ఒక స్త్రీ ఎప్పుడు అవసరమైన దానికన్నా ఎక్కువ ధైర్యం, తన చుట్టూరా మంది మార్బలం ధైర్యము ఇవన్నీ ఏర్పరచుకోకుండా చూపించకూడదు. నేను నైట్ కాల్ సెంటర్ డ్యూటీ చేస్తున్నాను కదా అని ఒక్కదాన్ని నేను ఒక ఒంటరిగా బస్సులు ఎక్కి వస్తాను అని అంటే నష్టపోయేది ప్రపంచం కాదు. సవాల్ విసిరితే విసురుకోండి, అలా సవాళ్ళు విసురుతూనే లైఫ్ అయిపోతుంది.
కాదమ్మా, ఇప్పుడు ఈ రోజులో మనం ఏం మాట్లాడుకుంటున్నాం? ఆడపిల్లల్ని మగపిల్లలతో సమానంగా పెంచాలి.
పెంచడం వేరు, వ్యవహరించడం వేరు.
వాళ్ళు తిరుగుతున్నప్పుడు, వాళ్ళు వెళ్తున్నప్పుడు పిల్లలు ఎందుకు వెళ్ళకూడదు? ఆడవేరు మగవేరా? మనం ఎందుకు ఈ డిఫికల్టీస్ చూపి మగపిల్లవాడు అర్ధరాత్రి వరకు తిరిగి రావచ్చా ఆడపిల్ల?
నేను
అంటే సమాజంలో మనం చూస్తున్న ప్రశ్నలు ఇవి. అవునంటారా కాదంటారా?
ఆ ప్రెస్
మగపిల్లవాడు వాడి ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకోవచ్చు, ఆడపిల్లని ఎందుకు బట్టల్లో, అంటే చిన్న బట్టలు వేసుకుంటేనే ఆ పిల్లని ఎందుకు అట్లా చూస్తున్నారు? బట్టలతోనే చూస్తారా? ఇలాంటి ప్రశ్నలు మనం చూస్తున్నాం కదా.
సరే మీకు మాట చెప్పనా, మీరు ఇన్ని ఇంగ్లీష్ మూవీస్ చూస్తారు కదా, ఆడవాళ్ళని అందరినీ అర్ధనగ్నంగా చూపిస్తారు వాళ్ళు. మగవాళ్ళని ఎందుకు సూట్లలో చూపిస్తారు? అయ్యా వాడు మగవాళ్ళనే కదా కించపరుస్తున్నాడు. ఇక్కడ మగవాడికి ఎందుకు ఒంటి నిండా బట్ట? ఎవరన్నారు మగవాడు ఎంత చిన్న బట్టన్నా వేసుకోవచ్చని? ఆఫీస్లకే కదమ్మా ఆడవాళ్ళు బటన్స్ ఇప్పుకొని చాలా బిగ్గర బట్టలు వేసుకొని చిన్న చిన్న మినీ స్కర్ట్స్ వేసుకుంటూ వస్తున్నారు. మగపిల్లలు లక్షణంగా షర్టు ప్యాంటు ఫుల్ పైనుంచి కింద బట్టలు నింపుకొని వస్తున్నారు. ఏ మగవాడు ఇక్కడ దాకా బట్టలు ఇట్లా బటన్స్ ఇప్పుకొని వస్తుంటే షార్ట్స్ వేసుకుంటే చూసారు మీరు ఉద్యోగానికి రావడం.
లేదు. మనకి బుర్రలో ఏది ఎక్కించాలని వాళ్ళు నిర్ణయించుకున్నారో వాళ్ళు ఎక్కిచ్చేసారు, మనకి ఎక్కిపోయింది. What is important here is man and women are equal when it comes to intellectual capabilities.
అంతే.
Probably a woman is more capable than man. When it comes to finance management, when it comes to administration, ఇలాంటి చోటల సరి సమానత్వాన్ని వెతుక్కోవాలి తప్ప నువ్వు ఎక్కువ చూపిస్తావా నేను ఎక్కువ చూపించనా, నువ్వు బలాదూరుగా తిరుగుతావా నేను బలాదూరుగా తిరగనా, నువ్వు తప్ప తాగి కింద పడతావా నేను తప్ప తాగి కింద పడనా, నువ్వు ఐదు మందితో తిరుగుతావా లేకపోతే స్త్రీగా ఐదు మందితో తిరుగుదామా. ఇదా తల్లి పోటీ పడాల్సినవి. ఇవమ్మా ఎలా ఉండాలి పోటీ అంటే, నువ్వు పైలట్ అవుతావా నేను పైలట్ అవుతా, నువ్వు జెట్ పైలట్ అవుతావా నేను అవుతా, ఇట్లుండాలి తల్లి. నువ్వు ఫార్ములా వన్ రేస్లో కూర్చుంటావా నేను ఫార్ములా వన్ రేస్లో కూర్చుంటా. పోటీ పడు, ఇది కదా పోటీ పడు పడు పోటీ పడు.
వీటిల్లో ఉండాలి పోటీ.
If you are so adventurous, just go to that level, adventure it. ఇది పూర్వం అలౌ చేసేవాళ్ళు కాదు. ఎందుకో మీకు అది కూడా చెప్తా. మాతృత్వం ప్రెగ్నెన్సీకి ఇంత హై ఎనర్జైజ్డ్ కెరియర్స్కి it's very difficult.
Okay.
Sir no it's up to you. నువ్వు తల్లి అవ్వదలుచుకున్నావా తల్లి అవ్వదలుచుకోలేదా, నీకు ఒక హక్కు ఉండాలి అని కనుక నువ్వు అనుకుంటే, నేను అమ్మని అవ్వదలుచుకోలేదు, ఒకళ్ళ కోసం ఏంటి నేను డిసైడ్ అయ్యేది, what if I don't want become a mother, ఇలాంటి ఇలా ఉద్రేకమైన ఆలోచనలు వస్తుంటాయి పిల్లలకి. కానీ ఇవన్నీ అయ్యాక ప్రతి ఒక్కళ్ళు అమ్మ అవ్వాలనుకుంటారు మళ్ళీ. అందుకే నేను వాళ్ళకి ఏం చెప్పలేను.
Okay.
ఎందుకంటే ఏంటంటే మొండోడిని మొగుడైనా ఏదో రాజైనా కాబట్టి మొండి వాళ్ళని ఎవ్వరు ఏం చేయలేరు.
Yes yes so పోటీ పడాల్సింది అలాంటి ఆహ్లాదకరమైన విషయాలు అంతే కదమ్మా?
ఏదైతే మీ మీ తెలివితేటల్ని ఒక పదునుకు పెట్టగలగదో. ఇప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి సరిసమానంగా యుద్ధరంగంలోకి దిగింది తల్లి.
అవునవును, సమానత్వం అక్కడ చూసుకోవాలి, అంతేకాని మన వేషధారణలోనూ
ఆ అంతేకాని వేషధారణలోనో మందు కొట్టడంలోనో డ్రగ్స్ వేసుకోవడంలోనో పది మంది విచ్చలవిడిగా తిరగడంలోనో భుజాల మీద చేతులు వేసేసుకోవడంలోనో ఇందులో కాదని నా ఉద్దేశం అమ్మ, ఇందులో కాదని నా ఉద్దేశం. ఎందుకంటే మీరు ఆల్రెడీ డిక్లేర్ చేశారు, ప్రజలు ఎలా ఉన్నారంటే నువ్వెంతంటే నువ్వెంత, నువ్వెంతంటే నువ్వెంత. ఇంకో విషయం ఏమిటి అని అంటే స్త్రీకి కూడా ఒక ఫైన్ ఆర్ట్ కంపల్సరీ నేర్పించడానికి, ఎందుకంటే మగవాడిలో ఒక లాలిత్యం నేర్పించడానికి కావాలి, ఆడ మనిషిలో ఆవేశం తగ్గించడానికి కావాలి.
ఉండాలి, తగ్గించుకోవటానికి కావాలి.
అలాంటి ఇద్దరు వ్యక్తులు జంట అయ్యారనుకోండి, పెద్దగా అయ్యాక ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పిన లాంటి పిల్లవాడు పెరిగి, నేను చెప్పిన లాంటి అమ్మాయి పెరిగి, వీళ్ళ మధ్యలో వివాహం జరిగిందనుకోండి, అప్పుడు మీరే ఆలోచించండి ఆ కుటుంబం.
మహాద్భుతంగా ఉంటుందేమో బహుశా.
That's it.
Right, thank you అమ్మా, నమస్తే.
నమస్కారం.